హాయ్ అండి. ఈరోజు మీకు ఒక విషయం మీతో షేర్ చేసుకుందామని చేస్తున్నాను. అయితే కామెంట్స్ని పట్టించుకోవద్దు అని మీరు చెప్తూ ఉంటారు, కానీ కొన్ని కామెంట్లు బాధ కలుగుతాయండి. మా నాన్నగారిని నేను మీకు పరిచయం చేయడానికి కారణం, నేను ఇంటి వ్లాగ్ చేశాను. చేసినప్పుడు ఆయన పడుకుని ఉన్నారు. అందుకని తర్వాత మన్నాడు ఆయన ఉన్న రూము ఆయన్ని పరిచయం చేశాను. వృద్ధుడైన నా తండ్రిని మీకు పరిచయం చేయడం తప్ప అండి. మీరు నా వాళ్ళు, నా ఛానల్ సభ్యులు, మా ఇంట్లో మీకు వంటలు చేసేటప్పుడు మా నాన్నగారు ఇది తినరు అలా చెప్తూ ఉంటాను కదా, అందుకని ఆయన కూడా మీకు పరిచయం చేయడం జరిగింది. నిన్న ఎవడో పెట్టాడండి అబ్యూజ్ వీడియో అట, వేస్ట్ వీడియో, యూట్యూబ్ని భ్రష్టు పట్టిస్తున్నారట. అసలు అబ్యూజ్ అనే దానికి ఆ పెట్టిన వాడికి అర్థం తెలుసా అండి? ఒక వృద్ధుడైన తండ్రి తండ్రిని నేను మీకు పరిచయం చేయడం అబ్యూజ్ వీడియో. యూట్యూబ్ నిండా అన్ని అబ్యూజ్ వీడియోలు వస్తున్నాయి, చేతనైతే వాటిని ఆపమనండి. అసలు ఒక వృద్ధుడిని పరిచయం చేస్తే ఒక పెద్ద ఆయన్ని అందరూ పాదాభివందనం అమ్మా, ఆయన అదృష్టవంతులు, తండ్రి సేవ చేసుకున్న మీరు అదృష్టవంతులు అని ఎంత పాజిటివ్గా కామెంట్స్ చేశారో. ఆ వీడియో చాలా వైరల్ అయింది. అందుకని వైరల్ అయిందని చూడలేక అలా పెట్టారో తెలియదు. అబ్యూజ్ అన్న వర్డ్కి అసలు వీడికి అర్థం తెలుసా అని నాకు చాలా బాధ కలిగింది. ఒక పెద్ద ఆయన గురించి నేను పెట్టింది అలా మాట్లాడతారా? అసలు యూట్యూబ్ని భ్రష్టు పట్టిస్తున్న వాళ్ళని ఏం చెయ్యలేరు. కానీ ఇలాగా అంటే ఏంటి అస్తమానం వంటల వీడియోలు అవే పెట్టాలా? వంటలు అందరూ చేసుకుంటారు, ఏదైనా విశేషమైన వంట ఉంటే పెట్టచ్చు. ఇప్పుడు నేను మా నాన్నగారిని చూపించడానికి కూడా కారణం, కుటుంబ వ్యవస్థ సరిగ్గా ఉండడం లేదు, అందరూ ఆశ్రమాలు అలా అని చెప్పి మాట్లాడుతున్నారు, ఇలా పెద్దవాళ్ళని మనం చూసుకోవాలి అని సందేశాత్మకంగా కూడా ఉంటుంది అని పెట్టాను. మనం ఎంతసేపు వంటలు ఏవో కబుర్లు కాదు, మనం చెప్పే యూట్యూబ్ని మనం స్టా స్టార్ట్ చేసామంటే అందులో కొంచెం ఏదైనా సందేశాత్మకంగా మనం చెప్పేది కూడా ఉండాలి కదా. ఏదో గొప్ప కోసమో పెట్టలేదు ఆ వీడియో, మరి ఎందుకోసమో కాదు. ఇలా వృద్ధుల్ని చూసుకోవాలి. మా అత్తగారు కూడా ఉన్నారు. మా అత్తగారిని కూడా ఆవిడకి ఆరుగురు పిల్లలు, మా బావగారు మా ఆడపడుచులు వాళ్ళు చూస్తారు. మేమందరం కూడా అందరూ ఒకే ఊళ్ళో ఉంటాం. అందరూ కూడా ఆవిడని కంటికి రెప్పలా మా అత్తగారిని కూడా చూసుకుంటారు. అలా పెద్దవాళ్ళని చూడాలి అన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో చేయడం జరిగింది. ఆయన్ని పరిచయం చేద్దాం మీ అందరికీ, నా ఛానల్ సభ్యులకి అని చెప్పి. ఏదైనా వీడియో నచ్చకపోతే చూడడం మానేసేయాలి. అసలు అబ్యూజ్ అనే వర్డ్ వాడడానికి అసలు వాళ్ళకి ఆ వీడియో కామెంట్ పెట్టిన వాడికి ఇంగ్లీష్ వచ్చా? ఆ పదానికి అర్థం తెలుసా?
ఒక పెద్ద ఆయన గురించి చూపించి వీడియో చేస్తే అలా మాట్లాడతారా? అది వీడియోని నేను యూట్యూబ్ని భ్రష్టు పట్టిస్తున్నానా? అసలు అర్థం పర్థం ఉండాలి కదా మాట్లాడే వాటిని. అలాంటి కామెంట్స్ని ఇగ్నోర్ చేసేయాలి, పట్టించుకోకూడదు. కానీ మీ అందరితో ఒకసారి షేర్ చేసుకుందాము అనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నాను. నాకు చాలా బాధ అనిపించిందండి. ఇంతమంది ఆయనకు పాదాభివందనం చెప్పారు. మీరు ఎవరు ఎవరో ఆయనకు తెలుసా? అయినా సరే ప్రతి వాళ్ళు ఆయన గురించి ఎంతో పాజిటివ్గా మాట్లాడారు. మీ అందరికీ శతకోటి వందనాలు. నాన్నగారితో చెప్తే అందరికీ ప్రతి ఒక్కళ్ళకి బ్లెస్సింగ్స్ చెప్పమ్మా, నా బ్లెస్సింగ్స్ చెప్పు అన్నారు. అలాంటిది అలా మాట్లాడే ఏంటిది అసలు? ఏదో ఒకటి అవతల వాళ్ళ గురించి నెగిటివ్గా మాట్లాడేసి ఇష్టమైనట్టు కామెంట్ చేసి చాలా పైశాచిక ఆనందం పొందుతున్నారు. ఈ మధ్య జనాల్లో రాక్షసత్వం ఎక్కువైపోతుంది. లేదో చాలామంది అనుకుంటున్నారు పని పాట లేదు, ఇంట్లో కూర్చుని యూట్యూబులు చేసేసేవో డబ్బులు సంపాదించేస్తున్నారు అనుకుంటున్నారు. డబ్బు పరంగా అయితే నాకు ఇప్పటివరకు ఏమీ రాలేదు. డబ్బులు సంపాదించే ఉద్దేశం అని కూడా యూట్యూబ్ స్టార్ట్ చేశాక వస్తే సంతోషంగానే ఉంటుంది. కానీ నిజానికి ఇది ఒక మనకు ఒక వ్యాపకంగా ఉంటుంది అని చెప్పి పనులన్నీ చేసుకున్న తర్వాత ఇది కూడా చేస్తున్నాం. అంతేగాని పనులు మానేసి ఇదే యూట్యూబే ఇదిగా ఎవరు చేయడం లేదు. చాలామందికి అదొక అభిప్రాయం ఉంది యూట్యూబర్స్ మీద, తెగ సంపాదించేస్తున్నారు తెగ సంపాదించేస్తున్నారని. వాళ్ళు కూడా చేసుకోవచ్చు కదా, వాళ్ళు సంపాదించుకోవచ్చు. వాళ్ళ వీళ్ళ మీద విషం కక్కి బదులు వాళ్ళు కూడా అలా చేయొచ్చు కదా. అంతేగాని అలా నీచమైన కామెంట్స్ అవి చేస్తే చాలా తప్పు. అదే మీతో షేర్ చేసుకోవాలనిపించి చేస్తున్నాను, అంతకన్నా మరేమీ లేదు. ఉంటానండి. నాన్నగారిని గ్రీట్ చేసిన వాళ్ళకి, నాన్నగారికి పాదాభివందనాలు తెలిపిన వాళ్ళకి ప్రతి ఒక్కళ్ళకి నేను నమస్కరిస్తున్నాను. ఉంటాను. మీ Vijaya Pannala.